హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము.
ఈరోజు
అయితే ఇంకా మార్నింగే బయలుదేరినాము అన్ని తిరగడానికి. ఫస్ట్ అయితే యాదగిరి గుట్ట వెళ్ళినాము, తర్వాత స్వర్ణగిరి, అలాగే రిటర్న్ లో వచ్చేటప్పుడు siddipet కోమటి చెరువుకి అయితే వెళ్ళినాము.
అలాగే ఎప్పటి
ఎప్పటి నుండిలా అనుకుంటున్నాము ఇక్కడికి వెళ్ళాలని. పిల్లలు చాలా సార్లు అడిగారు.
చాలా
ఎందుకంటే ఇంకా మేము ఇటు సైడ్ ఎప్పుడు వెళ్ళాం కాబట్టి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడాలని ఇక్కడికి వచ్చినాము. ఇంకా ఈ కోమటి చెరువు నైట్ వ్యూ అయితే బాగుంటది, అందుకనే తిరిగి రిటర్న్ లో వచ్చేటప్పుడు అయితే ఈ కోమటి చెరువుకి అయితే వెళ్ళినాము. చాలా అంటే చాలా బాగుంటది. ఇంకా మేము వెళ్ళినప్పుడు లైట్ షో కూడా ఉన్నది అని చెప్పారు. నైట్ లైట్ షో ఉంటదంట, లేజర్ లైట్ షో, వాటర్ చాలా అంటే చాలా బాగా జరుగుతుందట. మేమైతే ఫస్ట్ టైమే వచ్చినా, అక్కడ రాసింది కదా కోమటి చెరువు అని. ఇంకా ఇక్కడ ఎంట్రీ అయితే పర్ పర్సన్ కి 10 రూపీస్. ఇక్కడ సైకిల్ రూపు అలాగే చాలా ఉన్నాయి. ఇంకా మేము వెళ్ళేసరికి కొన్ని అయితే బంద్ చేసిర్రు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అండి లేజర్ లైట్ షో. వాటర్లోనే సాంగ్స్ వేసుకుంటూ చాలా అంటే చాలా బాగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, మీరు కూడా చూడండి మాతో పాటు. సాంగ్స్ కూడా చాలా బాగా వేసిర్రు.
ఆగు ఆగు, ఆగుతావా ఆగవా?
ఏం చేస్తాను?
ఆగుతావా ఆగవా?
100 మావయ్య. లేదు, ఒకరికి 50.
అట్లే ఊరుకుంటే అంతేనా?
ఏయ్ ఏయ్, అటు ఇటు పోకండి. ఏ ధనుష్, ఏ ధనుష్, అటు కొసకుండా గిట్టుండు, మధ్యలోనే ఆడుకోండి.
ఏంటిది? ఏ లేదు. ఏ తిప్పండి, గాలి గిట్ట వస్తుంది.
ఇంకా అతనే ఇటు వచ్చిన కొద్దీ లోపలికి అయితే నెట్టుతుండు. అది మన ఫోర్స్ తోటి నెట్టితేనే లోపలికి వెళ్తుంది. ఇంకా పిల్లలు కదా, వాళ్ళకైతే అలసిపోయినట్టు అనిపించింది. మళ్ళీ మార్నింగ్ నుండి వెళ్ళి తిరుగుతూనే ఉన్నాము ఇవాళ. ఇంకా ఇంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. బాయ్.